ఇప్పుడు చెప్పు, మీ ఫాదర్ ఏం చేస్తారు, నువ్వేం చేస్తుంటావు?
అమ్మయ్య, ఈ రోజుకి సేఫ్. అరే రే రే అరే ఏంటి బాబాయ్, లే లే, అన్నీ ఒకేసారి తీసుకెళ్ళాలా? ఎవరైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా.
మంచోళ్ళగా ఉన్నావు బాబు, ఆ సెంటర్ దాకా వస్తావేటి?
ఎందుకు రాను, దా ఎక్కు. చలో పద. Right right.
మీరు ఎంతమంది? అదే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు. నీ అడ్రస్ ఎక్కడా, ఆఫీస్ అడ్రస్ ఎక్కడా?
సార్, ఇలా ఎలిమెంటరీ పిల్లలకి ఎగ్జామ్స్ పెట్టండి, క్వశ్చన్స్ ఏంటి సార్? అసలు సడన్ గా మీటింగ్ అంటే ఎలా ప్రిపేర్ అవుతాను అనుకున్నాను సార్. ఇలా అయితే నేను హర్ట్ అవుతాను సార్.
అంకుల్ ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేనాడు రేపు నందన్ జాగ్రత్త చూసుకుంటాడని గ్యారంటీ లేదు. ఇతను మనకు మ్యాచ్ కాడు, మ్యారేజ్ క్యాన్సిల్ చేసేయండి.
చచ్చిపోతా సార్ వాడు.
ఎవడో ఎవడు చచ్చిపోతాడు?
మా నాన్న సార్, మా నాన్న.
అసలు మీ నాన్న ఎందుకు చచ్చిపోతాడు?
కోడలు అంటే ప్రాణం సార్, అంతే. నా బూడిద
అనకూడదు కానీ నువ్వు చాలా అసహ్యంగా ఉన్నావు.
అబ్బా, మనస్సు, విశాలమైన మనస్సు.
ఏం చూసింది భయ్యా నందన్ నీలో?
ఓ రోజు పై బట్టలు ఊడిపోతే అనుకోకుండా చూసి లవ్ చేసింది. కానీ ప్రాబ్లమా? ఎక్స్ప్రెషన్ కవర్ చేయగలను sir, I can see it.
ఇదిగో మా బాబుకిస్తాను, మాట్లాడు.
మాట్లాడు
సార్. ఇలా మీరు సడన్ గా చేతిలో పెట్టి మాట్లాడమంటే who is responsible sir? ఎవరు?
మా అమ్మాయి నందనయ్య, మాట్లాడు.
సార్, పాప ఇప్పుడు బట్టలు ఉతుకుంటుందో బాసలు దోపుకుంటుందో డిస్టర్బెన్స్ ఎందుకు సార్? తర్వాత మాట్లాడతాను.
మా అమ్మాయి ఆ పనులు ఎందుకు చేస్తుందయ్యా? వింటే హర్ట్ అవుతుంది. లైన్లో ఉంది, మాట్లాడు.
దానా నందన నిక్ నేమ్. డాడీ కలిశారు. బాలీవుడ్ విలన్ లా చాలా స్టైలిష్ గా ఉన్నారు.
ఏ ఎవడ్రా నువ్వు?
అరే ఆగు ఆగు దానమ్మా.
Hello
hello hello, switch off చేసి పారేస్తే ఒప్పనైపోతుంది.
కాకరకాయలు ఈ మధ్య దొరక. Hi darling.
డాడీని ముందు పెట్టుకుని డార్లింగ్ అంటావు?
ముందు పెట్టుకున్నా.
ఎవడు హలో హలో అంటాడు? నీకు ఫోన్ ఎవడేంటి?
నేను మళ్ళీ చేస్తాను.
దగ్గరికి వచ్చేసాం బాబు.
ఒకటే వెళ్ళావా? కంపెనీ కావాలా? ఇది పట్టుకో. అక్కడ ఏమైందో.
ఏమైపోయాడు రీడు? బంగారం లాంటి సైంటిస్ట్ రా, ఎక్కడ వదిలేసేవారా అన్ని?
నువ్వు ఆగరా బాబు, టెన్షన్తో చేస్తుంటే వాడు ఫోన్లు కూడా ఎత్తట్లేదు. ఏమైందిరా?
నాకు మీనాక్షికి కవల పిల్ల పుట్టారా.
బావ కంగ్రాట్స్.
నిజంగా నువ్వు నా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నారా? నా మీనాక్షి నిన్ను వదిలేసి వెళ్ళిపోతే పుట్టుడు తొక్కలు నీకు ఫోన్ చేస్తే సలహా ఇస్తాం అనుకుంటే ఫోన్ ఎత్తడం మానేసావు. నాకు కోపం వచ్చిందిరా, అందుకే తర్వాత నీకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు.
సరే ఇప్పుడు ఎక్కడ ఉంది?
ఎక్కడ చూస్తే అక్కడికి వెళ్తుంది కదరా, ఎక్కడ చూస్తున్నావు?
ఏంట్రా ఇది చిన్నపిల్లలాగా? నవ్వు.
బాగా నవ్వించురా, బాగా నవ్వించు.
అలా చెప్పరా.
నిన్నేరా రే.
నీ గురించి వెయిట్ చేస్తున్నాను. మొత్తం ఓపెన్ అప్ అయిపోయావా? నా గురించి తెలిసిపోయిందని చెప్పు, నువ్వు చచ్చావు నా చేతిలో.
ఆ గోడను చూడు ఒకసారి.
ఈ నగరానికి ఏమైంది? ఓవైపు నుసి, మరోవైపు పొగ. ఎవరు?
Censor rules. Next.
అంకుల్ మీరు వెళ్ళండి, అల్లుడి గారితో డేటింగ్ చేసి ఇంటి దగ్గర దింపుతా.
మీతో డేటింగ్ ఏంటి? I'm not the type.
అమ్మాయిని ఇస్తున్నాం, అలవాట్ల అభిరుచులు తెలియాలి కదా. ఒకరోజు టైం స్పెండ్ చేయి, ఏం కాదు. <laughs> మీరు వెళ్ళండి అంకుల్.
సరే సరే బాయ్.
నేను రాను, నాకు పని ఉంది.
రేయ్, నేను అల్సేషన్ డాగ్ లాంటోని. విశ్వాసం చూపిస్తే నాకి రుణం తీర్చుకుంటా, ఎదురు తిరిగితే పీక కొరుకుతా.
సో ఫైనల్ గా మీరు ఒక కుక్క అంటారు. Let's date, let's date, latest date. Dating అని చెప్పి రోజంతా తిప్పి తిప్పి రిలాక్స్ అయ్యే టైంకి
పదా. 100 రూపాయలు కొట్టేసి పారిపోతుంటే పట్టుకున్నాను సార్. సార్ నేను కొట్టేయలేదు సార్.
నీ మొహానికి లవ్ కావాలరా దున్నపోతు ఎదవా. ఆ దేవత ఎక్కడా, నువ్వెక్కడా? జూలో నుంచి పారిపోయి వచ్చిన జంతువులా ఉంటావు, అంత అందగతిని ఎలా పడేసావురా?
సార్ అసలు మీరు కొడతా ఉంది ఆ 100 గురించేనా?
ఇప్పటికైనా నా ఉద్దేశం అర్థమైతే నా లవ్ జోలికి రాకో.
నేనెందుకు మీ లవ్ జోలికి వస్తాను సార్?
అర్థమైందా? అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది.
వాడి అతి తెలివితేటల ముందు నీ మతిమరుపు మటాష్రా. వాడేమో మంచిగా మీ మామని మాయ చేసి నీ డార్లింగ్ ఎత్తుకుపోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. నువ్వేమో మీ మామ మొహం చూడడానికి భయపడుతున్నావు. వన్ డే డేటింగ్ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, వాడుండగా నీ పెళ్లి జరగని పని.
జరిగే పని. రేపటి నుంచి నా మామతోనే ఉంటా, ఆయన దగ్గరే పనిచేస్తూ ఆయన్ని ఇంప్రెస్ చేస్తా. ఆయనంతటిగా ఆయనే నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అడిగేలా చేస్తా.
ఒరే ప్రవీణ్, ఎర్రగడ్డ హాస్పిటల్ కి ఆటో మాట్లాడు. వెళ్ళేటప్పుడు వీడిని జాయిన్ చేసి పోతా. వాడి నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతున్నాడు.
ఎల్రా, నాకు ఒక అదిరిపోయే ప్లాన్ వచ్చింది. రేపు పొద్దున కల్లా రెడీగా ఉండవు.
నేను రెడీగా ఉండను, నేను రాను.
ఆడు వెళ్ళిపోయాడులే.
Lucky phone.
అమ్మా నీకే.
ఆ బాబు,
మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి.
నేను ప్రయత్నించడం ఏమిటి?
ఇప్పుడు ఎలా లోపలికి వెళ్దాం?
నందనా,
ఏం చేస్తున్నావు?
వచ్చేసావా? రా, నీకోసమే చూస్తున్నా. చూస్తూ నిలబడ్డావేంటి? జండు బొమ్మరాయి మెడ లాగేస్తుంది. అన్నట్టు లక్కీ ఫోన్ చేశాడు.
అవునా? ఎందుకు?
ఎందుకో నువ్వే కనుక్కో.
ఎందుకు అలా లాక్కొచ్చేసావు? డాడీకి నువ్వు నచ్చావు. ఇందాకే అల్లుడు బావున్నాడన్నారు.
చేసి ఆ నష్టం ఏంటి? మీ నాన్న ఇది వర్స్ట్ స్టేషన్ అనుకోలేదు. నన్ను ప్రేమించకూడదు సరిపోయింది, లేదంటే ఏమైపోయింది నీ జీవితం?
ఏం మాట్లాడుతున్నావు? ఆయన నీ గురించేగా చెప్పింది
కదా, నా గురించే కదా. క్లారిటీ ఉంది కదా. ఇప్పుడు నేను వాడైనప్పుడు వాడు నేనే కదా, ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు?
హలో,
ఫైనల్గా నేను చెప్తుంది ఏంటంటే, ఇంత అందానికి నేను మ్యాచ్ కానేమో అని.
నీకేంటి బంగారం, సొట్ట బుగ్గలు, మత్తెక్కించే వాయిస్, ఎక్స్ప్రెసివ్ ఐస్
అన్నీ ఉన్నాయి, ఉండాల్సిందే లేదు. నేను సిక్స్ ప్యాక్ గురించి చెప్తున్నాను.
అది నాకు అక్కర్లేదు.
ఏం కావాలి ఏంటి?
ఏమిస్తావేంటి?
ఏం తీసుకుంటావేంటి?
అసలు ఎందుకు వచ్చావేంటి?
వెయిట్, నేను సరిగ్గా చెప్పేసాను. నా ఫ్రెండ్ ఒకడు మీ నాన్న దగ్గర జాబ్లో జాయిన్ అవ్వాలని తినేస్తున్నాడు. నువ్వు అప్లికేషన్ అనుకో, రికమెండేషన్ అనుకో, ఆర్డర్ అనుకో, ఏమన్నా అనుకో, ఎలాగో వాడిని తీసుకెళ్ళి మీ నాన్న దగ్గర జాబ్లో పెట్టేసేయాలి. Okay please go, it's very important.
Okay okay okay.
Go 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 go.
అప్పుడే అల్లుడి దగ్గర నుంచి రికమెండేషన్సా? నా దగ్గర చాలా మంది అసిస్టెంట్స్ ఉన్నారమ్మా, ప్లీజ్.
ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అంట నాన్న, ప్లీజ్, లక్కీ కోసం ప్లీజ్.
రమ్మను. ఏంటదో పక్క రూమ్లో ఉన్నట్టు పరిగెత్తుంది.
Yes.
నువ్వు వచ్చింది దీనికోసమే కదా? ఏయ్ హే ఏయ్ లక్కీ.
ఏయ్ ఏయ్ ఏయ్.
ఏం చేయాలి ఇప్పుడు?
నువ్వు ఆల్రెడీ ఆయన నమ్మేశాడు, నన్ను ఆయన దగ్గర జాబ్లో పెట్టేసి నువ్వు వెళ్ళిపో.
ఎదుటోళ్ళు బుక్ చేసేటి మాత్రం బాగా గుర్తుంటారా నీకు?
లవ్ మ్యాటర్ కదా,
సరే, ఇప్పుడు నేను ఒకసారి అక్కడ పనిలో పెట్టిన తర్వాత నన్ను వాడవు.
నీ మీద ఒట్టు వాడను.
ఓ వార్తవైతే నేను చచ్చినప్పు.
ఏంటో నాకు అక్కడైతే పులి కనపడుతుంది.
పులి కాదురా, పెద్ద ఆయన.
కాదరా పుల్లే,
అవును పులే.
కాదరా పెద్దయిన పుల్లా కనపడుతున్నాడు.
సరే మరి వెనక్కి వెళ్ళిపోదామా?
ఒక్కసారి యుద్ధంలోకి దిగిన తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళటం వీర సైనికుడి లక్షణం కాదురా.
వీర సైనికుడు గురించి మనకెందుకు?
ఏ పద.